పుట్టిన వెంటనే పిల్లలకి అమ్మ స్పర్శ ఎలా తెలిసిద్ది? అమ్మాయి పుట్టినప్పుడు అయితే ఏం లేదు కానీ మా సాయి పుట్టినప్పుడు మటుకు నాకు ఒక జ్ఞాపకం అయితే ఉంది. మా సాయికి వాడు అలా భూమి మీద వచ్చాడో లేదో నేను అమ్మ అని వాడికి ఎట్లా తెలిసింది? హాస్పిటల్లో ప్రతి ఒక్క రూమ్ లో ఉయ్యాలైతే ఉంటాయి కదా, అందులో సిజరీన్ అయిన వాళ్ళకి కంపల్సరిగా మటుకు ఉయ్యాల పక్కన పెడతారు. మా సాయిని పుట్టంగానే తీసుకుపోయి ఉయ్యాల తీసారంటే ఒక్కటే ఏడుపు. ఇక నేను ఎందుకు ఏడుస్తున్నాడా అని అందరు కాసేపు కాసేపు ఎత్తుకున్నారంట. అయినా కూడా ఏడుపే ఆపటం లేదు. నన్ను ఆపరేషన్ థియేటర్ నుండి రూమ్ కి అయితే షిఫ్ట్ చేశారు. ఇక నా పక్కనే పండేశారు. మా సాయి ఏడుపు ఎటు పోయింది అసలుకి, అందరూ అట్లా ఆశ్చర్యపోయారు. ఆపరేషన్ అయిన వాళ్ళు వెంటనే ఫీడింగ్ అయితే ఇవ్వరు కదా, అయినా కూడా సరే నా పక్కన బండేస్తే మటుకు సైలెంట్ గా ఉండేటోడు. సరే సైలెంట్ గా ఉన్నాడు, నాకేమైనా ఇబ్బంది అవద్దని మా వాళ్ళు తీసుకెళ్లి ఉయ్యాల పండేయడం లేకుంటే వాళ్ళు ఏమైనా ఎత్తుకోవడం చేశారు అనుకోండి, అబ్బా అసలుకి ఆ హాస్పిటల్ దద్దరిల్లేటట్టు ఏడ్చేవాడు. మళ్ళీ తీసుకొచ్చి నా పక్కన పండేస్తే సైలెంట్ గా అయిపోయేవాడు. సాయితోటి నాకు ఈ అనుభవం మటుకు నేను బతికిన రోజు నాకు గుర్తుండిపోద్ది. అట్లానే రోజు మార్నింగ్ టిఫిన్ బ్రెడ్ ఆమ్లెట్ చేసినా ఉంటా. బాయ్.